హాయ్ ఫ్రెండ్స్, ఫారెన్లో ఉన్న హిందూ ఐలాండ్ గురించి తెలుసుకుందాం. ఇస్కాన్ వారు ఐర్లాండ్లో నలభై ఐదు సంవత్సరాల క్రితం ఒక ద్వీపాన్ని కొనేశారు. harekrishna island అని నామకరణ చేశారు. కృష్ణ మందిరం నిర్మించుకున్నారు. గత నలభై ఐదు సంవత్సరాలుగా అక్కడి సనాతన విదేశీయులు ఎంతో భక్తి శ్రద్ధలతో కృష్ణ పూజలు చేస్తున్నారు. ఇరవై రెండు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఐర్లాండ్లోని మొదటి హిందూ ద్వీపం. ఇక్కడ ప్రాచీన సనాతన ధర్మం యొక్క పద్ధతులను అనుసరిస్తున్నారు. నార్దర్న్ ఐర్లాండ్లోని ఇరవై రెండు ఎకరాల విస్తీర్ణంలో ఒక రహస్య హిందూ ద్వీపం ఉంది. అక్కడ సనాతన ధర్మం యొక్క వేల సంవత్సరాల క్రితం వేదకాలం నిబంధనలు పాటిస్తున్నారు. అందమైన పద్ధతిలో పాటిస్తున్నారు. సనాతన వేద నిబంధనలు ఇక్కడ శాశ్వతంగా నిలిచి ఉండేలా ఐర్లాండ్ హిందువులు ఎప్పుడూ మాంసం తినరు, పొగ తాగరు మరియు మద్యపానం చేయరు. సనాతన వేద నిబంధనలను నిలబెట్టడానికి నార్దర్న్ ఐర్లాండ్లోని ఈ ద్వీపం నిర్మించబడింది. భారత్ నుండి వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ హిందూ ద్వీపం గురించి మనలో చాలామందికి తెలీదు. ఇది అందమైన ద్వీపం. దీని పేరు హరే కృష్ణ ద్వీపం. అందంగా కనిపిస్తుంది. హరే కృష్ణ ద్వీపం ఐర్లాండ్లోని మొదటి హిందూ ద్వీపం. ఈ ద్వీపం శ్రీకృష్ణుడి పేరుపైన ఉంది. ద్వీపానికి చేరుకోవడానికి ఐర్లాండ్ మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న కృష్ణ భక్తులు బోట్స్ని ఉపయోగిస్తారు. ఇక్కడ ప్రతి నౌక పైన హరే కృష్ణ అని రాసి ఉంటుంది. హరే కృష్ణ ద్వీపానికి తీసుకువెళ్లే ఈ నౌకలు పూర్తిగా ఉచితం. ఎలాంటి డబ్బులు తీసుకోకుండా పూర్తిగా ఉచితంగా భక్తులను హరే కృష్ణ ద్వీపానికి తీసుకెళ్తారు. నీటిపైన నౌకలో ప్రయాణించేటప్పుడు కృష్ణ భక్తులు కృష్ణ కీర్తనలు, భజనలు చేస్తూ ఉంటారు. ఈ ద్వీపానికి వచ్చిన వెంటనే భగవాన్ శ్రీకృష్ణుని యొక్క అద్భుతమైన మరియు మనోహరమైన చిత్రాన్ని దర్శిస్తారు. ఈ ద్వీపానికి ప్రపంచం నలుమూలల నుండి వచ్చే కృష్ణ భక్తులకు శుద్ధ శాకాహారి భోజనం అందించడానికి ఇక్కడ కూరగాయలు పండిస్తారు. పాల ఉత్పత్తి కోసం గోమాతలను పెంచుతున్నారు. అలాగే ఇక్కడ వృందకుండ ఏర్పాటు చేశారు. ఇది భారతదేశంలోని వృందావన్ అందం నుండి ఇన్స్పైర్ అయి చేయబడింది. ఈ ప్రదేశాన్ని వృందకుండ అంటారు. ఇక్కడ తులసి తోట ఉంది. ఎంతో అందంగా నిర్మించారు. ఫౌంటైన్, రాధాకుండ, కృష్ణకుండ మరియు కుసుమకుండలతో పాటు ఇక్కడ వరసానా మోర్ కుటీర్ కూడా ఉంది. ఇక్కడ నెమళ్లను, జింకలను, గోమాతలను పెంచుతున్నారు. పంతొమ్మిది వందల ఎనభైలో ఐర్లాండ్లో ఈ ద్వీపం ISKCON International Society for Krishna Consciousness ద్వారా సనాతన ధర్మం యొక్క ప్రాచీన వేద సాంస్కృతికతను వ్యాప్తి చేయడానికి కృష్ణ భక్తుల ద్వారా సుమారు నూట ఇరవై ఐదు వేల పౌండ్లతో కొనుగోలు చేయబడింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఈ ద్వీపంలోని ప్రధాన భవనాన్ని భగవాన్ శ్రీకృష్ణ మందిరంగా మార్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి నేటి వరకు ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకు ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడికి అభిషేకం, కీర్తన జరుగుతుంది.
భక్తుల కోసం శుద్ధ శాకాహారి ప్రసాదం తయారవుతుంది. ఇక్కడ నివసించే ఐర్లాండ్ హిందువులు శ్రీకృష్ణ భగవానుని భక్తిలో ఎంతగానో తమను తాము అంకితం చేసుకున్నారు మరియు ఇతరులకు కూడా కృష్ణ భక్తి గురించి తెలియజేస్తున్నారు. ఐర్లాండ్ నుండి మాత్రమే కాకుండా ఉక్రెయిన్, రష్యా, పోలాండ్, జర్మనీ నుండి వచ్చిన హిందువులు కూడా హరే కృష్ణ ద్వీపంలో నివసిస్తున్నారు. వారి లక్ష్యం భగవంతుని ద్వీపాన్ని పర్యాటకుల కోసం శుభ్రంగా ఉంచడం, సనాతన ధర్మం యొక్క ప్రాచీన వేద సాంస్కృతికత గురించి తెలియచేయడం మరియు శ్రీకృష్ణ భగవాను యొక్క దర్శనాన్ని ఉచితంగా చేయించడం. ఐర్లాండ్ ప్రభుత్వం కూడా ఈ హిందూ ద్వీపాన్ని సంపూర్ణ హృదయంతో మద్దతు ఇస్తుంది. ఎందుకంటే ఐర్లాండ్ ప్రజలకు ఇక్కడికి రావడం చాలా ఆనందంగా మరియు ప్రశాంతతను కలిగిస్తుంది. ఫ్రెండ్స్, ఎక్కడో మారుమూల ద్వీపంలో కూడా కృష్ణుని మందిరం, కృష్ణుని భక్తి, కృష్ణుని భజనలు, దైవనామ స్మరణ జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.